పదవి కోసం కన్న తండ్రిని, తోడబుట్టిన అన్నదమ్ములను చంపుకునే రోజులవి. రాజకుటుంబంలో పుట్టి రాజు అయ్యే అన్ని అర్హతలు కలిగిన వాడు యోనాతాను. ఈ పేరు పెద్దగా తెలియకపోవచ్చు చాలామందికి, కానీ గుణవంతుడు. స్నేహం కోసం ప్రాణం ఇవ్వకపోవచ్చు, కానీ స్నేహం కోసం ప్రాణం కంటే విలువైన రాజ్యపు అధికారాన్ని, వైభోగాన్ని తృణప్రాయంగా వదులుకున్న ధర్మాత్ముడు. దావీదు పైన అతనికి ఉన్న ప్రేమ ముందు 100 మంది స్త్రీల ప్రేమ కూడా సరితూగదు. ఒక సంఘటన మీకు చెప్తాను. యోనాతాను, అతని ఆయుధాలు మోసే పనివాడు కలిసి ఒక అర ఎకర పొలం నిండా శవాలను దిబ్బగా చేసుకుంటూ పోయేంత యుద్ధశాలి. ఒక యుద్ధంలో గెలిచేంత వరకు ఏ ఒక్కరూ అన్నపానములు ముట్టకూడదు అని ఒక శాసనం సౌలు రాజు నియమించాడు. శాసనం ధిక్కరించిన వారికి మరణం తప్పదు. ఆ రోజు యోనాతాను ఆకలి వేసి అడవి తేనె తిన్నందుకు గాను మరణించాలి. ఇచ్చిన మాట కోసం రాజు అయిన సౌలు కన్న కొడుకును చంపాలి అని ఆజ్ఞ జారీ చేశాడు. దేశ ప్రజలందరూ యోనాతాను తల వెంట్రుకలలో ఒకటి కూడా ఊడిపోవడానికి ఒప్పుకోలేదు. అంతటి దేశ ప్రజల ప్రేమను పొందుకున్న గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు యోనాతాను. దావీదు, యోనాతాను వీరిద్దరు కలిసి ఎన్నో యుద్ధాలు చేశారు, విజయాలు సొంతం చేసుకున్నారు. అంతా క్షేమంగా జరుగుతున్న సమయంలో చాప కింద నీరులా రాజ్యంలో కుతంత్రాలు, రాజకీయాలు మొదలయ్యాయి. అసూయ అనే రోగం ఆవహించింది సౌలు మహారాజుకి. అంతటి గొప్ప రాజు చెడిపోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అసూయతో రగిలిపోయాడు. పదవి వ్యామోహంలో పడి గర్వాంధుడయ్యాడు. ఒకవైపు సౌలు దావీదుని ఎలా చంపాలి అని ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాడు. ఒకవైపు తండ్రి చేతి నుండి దావీదును ఎలాగైనా కాపాడాలని యోనాతాను ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒకవైపు దావీదు తండ్రి లాంటి వాడు అయిన రాజు అయిన సౌలు ప్రాణాలు తీస్తుంటే ప్రాణాలను కాపాడటానికి కంటి నిండా కునుకు లేకుండా పరిగెడుతున్నాడు.